సో ముందుగా happy retirement day.
Thank you.
Twenty four years నుంచి మీరు ఆర్మీలో వర్క్ చేశారు. సో ఎక్కడెక్కడ వర్క్ చేశారు, అది మా వ్యూవర్స్ కొద్దిగా షేర్ చేసుకోండి.
ఓకే, thank you అండి. ఇంతగా గ్రామ ప్రజలు, మన కుటుంబ సభ్యులు ఈ విధంగా నన్ను ఆదరించి స్వాగతం పలికినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఆ, నేను two thousand one M R C Wellington ఊటీలో, తమిళనాడులో ఆ, భర్తీ అయినాను.
అవును.
అక్కడ నుంచి వన్ ఇయర్ ట్రైనింగ్ చేసి ఆ, ఫిరోజ్పూర్ ఆ, పంజాబ్లో వర్క్ చేశాను.
ఈరోజు
పంజాబ్ నుంచి ఆ, అక్కడ నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ, మచ్చల్ సెక్టర్ అని ఆ, చాలా డిఫికల్టీ ఏరియా.
ఏరియా.
మన యూనిట్కి కూడా మంచి సైటేషన్ దొరికింది అక్కడ, ఆ చీఫ్ ఆఫ్ the army స్టాఫ్ది. అలాంటి ఇంకా కొత్తగా నేను వన్ ఇయర్ జాయిన్ అయిన వెంటనే మచ్చల్ సెక్టర్ అనేసి అక్కడ పోస్టింగ్ చేశారు. ఆ, చాలా అంటే మనం అన్ని సీక్రెట్ మనం మాట్లాడలేము, సోషల్ మీడియాలో పంచుకోలేము.
అవును అవునవును
ఉమ్, అంటే దగ్గర దగ్గర మనకి వాళ్ళకి చాలా నియర్ నియర్ మనం మాట్లాడినా వాళ్ళకి వినిపిస్తుంది, వాళ్ళు మాట్లాడినా మనకి వినిపిస్తుంది.
నియర్ బై.
అలాంటి సిచ్యువేషన్. ఇప్పుడు దీంట్లో ఎవరైనా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది మచ్చల్ సెక్టర్ అంటే ఏ విధంగా ఉంటుంది అని.
అవును,
అక్కడ నుంచి సికింద్రాబాద్ వచ్చాము. సికింద్రాబాద్లో ఆ, ఇది మన మిలిటరీ వరల్డ్ గేమ్ అటెండ్ చేశాను. ఆ, మొత్తం ఆల్ over World military వాళ్ళంతా వచ్చి అక్కడ ట్రైనింగ్ చేశారు.
మొత్తం all over world.
దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ, సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి మణిపూర్ మణిపూర్కి వెళ్ళాం.
అవును సార్.
మణిపూర్లో అది అక్కడ కూడా చాలా డిఫికల్ట్ ఏరియా మణిపూర్ అంటే మణిపూర్.
అవును
మణిపూర్ నుంచి ఆ, శ్రీ గంగానగర్కి వచ్చాము.
అవును
శ్రీ గంగానగర్ ఆ, రాజస్థాన్ రాజస్థాన్లో వచ్చాము.
రాజస్థాన్.
అక్కడ ఆ, అంటే ఇది మన శాండల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా చాలా టఫ్ ఉంటుంది.
అవునవును
అక్కడ నుంచి సియాచిన్ గ్లేసియర్, వరల్డ్ హైయెస్ట్ సియాచిన్ గ్లేసియర్, మొత్తం మంచు కొండల్లో ఆ, మంచు కొండల్లో వర్క్ చేసాము అక్కడ.
అవును అవును
Minus thirty degree twenty five డిగ్రీలో చేయాల్సి వస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది అక్కడ.
అవును
అదైన తర్వాత ఆ, ఆ, ఉత్తరాఖండ్కి వచ్చాము. నెక్స్ట్ ఉత్తరాఖండ్ రాణికేత్ అని అక్కడికి వచ్చాము.
ఉత్తరాఖండ్,
రాణికేత్ నుంచి అగైన్ తర్వాత దీనికి వెళ్ళాము, జమ్మూ అండ్ కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్.
జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళాము. జమ్మూ అండ్ కాశ్మీర్ తర్వాత ఆర్ఆర్కి వెళ్ళాము. ఆర్ఆర్ నేను టూ టైమ్స్ కట్ చేశాను. తర్వాత ఎన్ఎస్జిలో కూడా టెంపరరీగా ట్రైనింగ్ కోసం వెళ్ళాము అక్కడ. ఆ, మొత్తం ఆ, దా- దా- దాని తర్వాత నేను దీనికి వచ్చాను. ఉమ్, ఇది fifteen Karnataka battalion N C C last posting.
అవును
మన సిఓ ట్వెల్వ్ మెడ్రాస్కు చాలా ధన్యవాదాలు మన యూనిట్కి. వాళ్ళు లాస్ట్ పోస్టింగ్ చాలా కష్టపడ్డారు కాబట్టి నేను ఇంతవరకు ఎక్కడ పోలేదు, మొత్తం ఫీల్డ్ ఏరియానే మొత్తం అంతా ఇన్సర్జెన్సీ ఏరియాలోనే కట్ చేశాను.
అవునవును
మన కమాండర్ నన్ను గుర్తించి ఏదో దేవుని ఆశీర్వాదము, వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు లాస్ట్లో పోస్టింగ్ ఇచ్చారు.
పోస్టింగ్ ఇచ్చారు.
హాసన్లో ఎన్సిసి ట్రైనింగ్ వాళ్ళ దాంట్లో ఉన్నాను. దాని తర్వాత విల్లింగ్టన్ ఊటీకి వెళ్ళి రిటైర్డ్ అయిపోయాను.
ఓకే. సో మా madakasira_forever నుంచి మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆర్మీలో వర్క్ చేసినందుకు really proud of you sir. Thank you very much.
Thank you sir, అందరికీ thank you.